హాయ్ అండి. జాంకాయలు కొనుక్కొని తింటాం కదా మనం, మీరందరూ కూడా తింటున్నారు కదా జాంకాయలు. ఒక్కసారి చూడండి, మీరు బాగా గమనించండి, ఏం కనిపిస్తున్నాయో చూడండి. ఫస్ట్ అలా చూడండి, క్లారిటీగా చూడాలి. చూడండి, బాగా జాగ్రత్తగా చూడండి. నా చేతిలో చూడండి, అరచేతిలో పాకుతున్నాయా? పైన చూడండి. నేను నైటు జాంకాయ తిందారని చెప్పేసి నీట్గా కడుక్కొని బెడ్రూమ్లో పట్టుకెళ్ళిపోయి లైట్ ఆఫ్ చేసుకున్నాను. నైట్ ఎప్పుడు కూడా ఏదో ఫ్రూట్ తింటూ ఉంటాను. అయితే ఒక ముక్క కొరికేసుకున్నాను, తినేసాను. తినేసిన తర్వాత ఎందుకో చూడండి ఎలా పాకుతున్నాయో చూడండి. లోపల చూసారా, కనిపిస్తున్నాయి మీకు? చూడండి. ఎందుకు మంచిదనేసి ఒక్కసారి ఎందుకో కానీ నాకు లైట్ వేసుకొని చూడాలనిపించిందండి. చూస్తే పురుగులు చూడండి ఎలా పాకుతున్నాయో. దగ్గర దగ్గర 10 నుంచి 15 పురుగులు ఉన్నాయండి కాయలోని. కాయ ముగ్గింది కాదు, అసలు పండలేదు, పైకి చాలా పచ్చిగా ఉన్నాయి. ఈ మధ్యన వస్తున్నాయి కదండి హైబ్రిడ్ కాయలు, పింక్ కలర్లో వస్తున్నాయి పిక్కలు, ఆ కాయలు అన్నమాట అండి. చూడండి, మీకు ఇంకా కనిపిస్తా చూడండి. చూసారా ఎలా పాకుతున్నాయో? ఒక్కసారి లైటే చూసుకునేటప్పటికి నా చేతి మీదకే 4-3 పురుగులు వచ్చేసాయి. ఒక్కసారి అడలిపోయి చాలా భయం వేసిందండి చూడగానే. నేను లైట్ ఆఫ్ చేసుకున్నాను కాబట్టి తినేసి ఉంటే కాయ చూడండి పైకి ఎంత పచ్చిగా ఉందో, ఎంత నెమనెమలాడుతూ ఉందో చూసారా కాయ. పని పండిన కాయ కూడా కాదు, ఫ్రెష్గా ఉంది. చాలా జాగ్రత్త అండి. పిల్లలకి కూడా కోసి మనం చూసి పెట్టండి. పిల్లలకి ముక్కలు కట్ చేసి చూసి పెట్టండి. ఎంత పచ్చి కాయలు కూడా పురుగులు ఉన్నాయి. చాలా జాగ్రత్త, హెల్త్.